అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు, వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ gandra jyothi అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కొద్ది రోజులుగా కాంగ్రెస్ బాకీ కార్డులు పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. దీనిలో భాగంగా రేగొండ మండలం రేపాక బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి gandra jyothi బాకీ కార్డులు పంపిణీ చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలతో పాటు పెన్షన్ల పెంపు లాంటి హామీలను ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్పాలన్నారు.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తా ఉన్నది, ఇరవై రెండు నెలలు పూర్తి చేసుకున్నది, మరి ఇరవై మూడో నెలలకు వచ్చింది. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు అన్ని వాగ్దానాలు చేసేటప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటి మంచి పనులన్నింటినీ కూడా మర్చిపోయినరు. తెలంగాణ తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి తెలంగాణలో పది సంవత్సరాలు మంచి పరిపాలన అందించి ఎక్కడ కూడా ఎవరికి కష్టం కలగకుండా పది సంవత్సరాలు పరిపాలించిండు కేసీఆర్ సార్. ఆ రోజు కాళేశ్వరం కట్టి కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఇచ్చి మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి మరి దాంతో పాటుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆ రోజు పంచాయతీరాజ్ చట్టాన్ని బలోపేతం చేసి గ్రామాలను సుందరీకరణ చేసి గ్రామాలలో మరి చెట్లు పెట్టుకోవడం హరిత ద్వారా హరితహారం ద్వారా, మరి అదేవిధంగా ఒక్కొక్క ట్రాక్టర్ని ఏర్పాటు చేయడము, మరి శ్మశాన వాటికల్ని కట్టుకోవడము, మరి డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేసుకోవడము, పంచాయతీ సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం, అట్లాంటి కార్యక్రమాలు. దాంతో పాటుగా జిల్లాలు కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసి జిల్లాలలో కలెక్టరేట్లు కట్టుకోవడము, అట్లా ఎన్నో కార్యక్రమాలు. తెలంగాణ అంటే రాష్ట్రంలో ప్రపంచ పటంలో తెలంగాణని ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఏర్పా నిలబెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి ఆ రోజు మరి ఆ ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎందుకంటే ఏం చెప్పాలనో అర్థం కాలే, ఎట్లనన్నా చేసి అధికారంలోకి రావాలి. అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి, నోటికి వచ్చినటువంటి అబద్ధాలు చెప్తేనే మేము అధికారంలోకి వస్తారని వాళ్ళు డిసైడ్ అయినరు. కానీ ప్రజలు పాపం ఆ రోజు, ఎందుకంటే ప్రజలు మనమందరం ఏమనుకుంటాం, ఒక బుక్క పెట్టినప్పుడు ఇంకో నాలుగు బుక్కలు పెడదామంటే ఎవరమైనా ఆశ పడతాం. కానీ వాళ్ళు అట్లనే ఆ రోజు ఆశ పెట్టించి ఓట్లు వేయించుకున్నారు. ఏమన్నారు ఆ రోజు, రైతు బంధు ఏర్పాటు, రైతు బంధు అనే కార్యక్రమం అసలు ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కూడా రైతుకు రైతు బంధు ఇస్తా అని ఎవరు ముందుకు రాలే. కానీ కేసీఆర్ గారు రైతు బంధు ఏర్పాటు చేసి రైతు బంధు ద్వారా ఎకరానికి మొట్టమొదటి ప్రభుత్వంలో నాలుగు వేల రూపాయలు ఇచ్చి, రెండోసారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి మహా గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. మరి ఆ రోజు రైతు బంధుని మరి ఇది ఈ రోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది ఆనాడు, వాళ్ళు ఐదు వేలే ఇస్తాన్రు, మేము రేపు అధికారంలో రాగానే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం మనందరికి గుర్తున్నది. నిజంగానే రైతులు అనుకున్నారు, అయ్యి ఇవాళ కేసీఆర్ సార్ అయితే పదివేలు ఇస్తాడు కదా, వాళ్ళు వస్తే పదిహేను వేలు వస్తాయి అనుకున్నారు. మరి అదే విధంగా మరి రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నాడు. మరి అదేవిధంగా సన్నాలు పండించినటువంటి వాళ్ళందరికీ కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంకొక మాట ఏం చెప్పిండ్రు, కళ్యాణ లక్ష్మి ద్వారా ఇవాళ కేసీఆర్ గారు లక్ష రూపాయలే ఇస్తాన్రు, మొదలు యాభై వేలు ఇచ్చిండు, తర్వాత లక్ష ఇచ్చిండు. మరి మేము వస్తే మాత్రం గా లక్ష ఏం సరిపోతాయి, పుస్తలు చేయించుకోవడానికి తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండ్రు. మరి వాళ్ళ తులం బంగారం వస్తాందా ఒకసారి ఆలోచన చేయండి. మరి వాళ్ళకి ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడే నాటికి ఐదు వందల రూపాయలు ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్లని వెయ్యి రూపాయలు చేసి ఇచ్చి చూపించిండు. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల రూపాయలు కూడా ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ దాంతో పాటుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఎన్నో కార్య ఎన్నో అబద్ధాలు చెప్పిండ్రు. ఆరు గ్యారెంటీలు అని చెప్పి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడతాయని చెప్పిండ్రు. మరి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పిండ్రు. మరి వాళ్ళ ఇంకా విద్యార్థులందరికీ కూడా విద్యార్థి భరోసా కార్డు ద్వారా మరి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి స్కూటీలు ఆడపిల్లలందరికీ కూడా స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. మరి దాంతోపాటు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ నేను ఏమంటానా అంటే, ఇవాళ మీరు ఇవన్నీ చెప్పిండ్రు కదా, మనం గతంలో చేసినవన్నీ మనం చెప్పినవి మనం కనబడతా ఉన్నాయి. కానీ ఇవాళ మరి ఇరవై రెండు నెలల కాలంలో వీళ్ళు ఏం చేసిండ్రో ఒకసారి అడగాలి అని ఇవాళ ఎవరెవరికి ఎంత బాకీ ఉన్నారు అనే అనే కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళ ఈ బాకీ కార్డు, ఎందుకంటే వాళ్ళు ఆ రోజు గ్యారంటీ కార్డులు కొట్టించిండ్రు, మీ అందరికి గుర్తుండి ఉండాలి, ఉన్నదా లేదా? గ్యారంటీ కార్డులు కొట్టుకొచ్చి ఇచ్చి రేపు నెల రోజులల్లో వంద రోజులలోనే ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి మరి గ్యారంటీ కార్డులు ఇచ్చిండ్రు. మరి వాళ్ళు అదే గ్యారంటీ కార్డులు ఇచ్చినటువంటి పద అదే మరి పద్ధతిలో ఇవాళ మేము బాకీ కార్డులు కూడా తీసుకొని ఇవాళ ప్రజల మధ్యలోకి వచ్చి గ్రామాలలో చైతన్యపరచడానికి అందరినీ మరి వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన పిలుపు పార్టీ పిలుపు మేరకు ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నాం. రేపు రాబోయే రోజులలో, ఎందుకంటే ఇవాళ చెప్తా ఉంటాడు కదా ఎప్పుడు ఇవాళ కే మన రేవంత్ రెడ్డి గారు మాటి మాటికి ఇవాళ మీరు రేపు రాబోయే రోజులలో కూడా రేపు అధికారం మరియు ఎలక్షన్లు వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఇవాళ మీరు ఇరవై రెండు నెలల్లో ఏం చేసిండ్రు అని అడగాలే. రేపు వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మళ్ళీ వాళ్ళందరికీ కూడా ఓట్ల రూపకంలో మీరు అందరూ కూడా తెలియజేయాలనేదే ఈ కార్యక్రమం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక యూరియా కథ అయితే ఇక అందరికీ తెలుస్తుంది, పేపర్లలోనే ఇక మనం ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. యూరియా ఆ రోజు కేసీఆర్ గారు చెప్పిండ్రు, మీరు తప్పిదారిన కాంగ్రెస్ కనుక గెలిపిస్తే మళ్ళా కరువులు, కాటకాలు, కష్టాలు మళ్ళా మనందరికీ వస్తాయని చెప్పిండ్రు. అదే పద్ధతిలో ఇవాళ మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ ఎంత బాధ అవుతా ఉందంటే పది సంవత్సరాలల్లో పది సంవత్సరాల కంటే తెలంగాణకు వచ్చే తెలంగాణ వచ్చే కంటే ముందు ఇవాళ ఈ యూరియా కోసం లైన్లలో చెప్పులు పెట్టడం, బ్యాగులు పెట్టడం చూసినాం. మళ్ళా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవాళ మళ్ళా గదే పద్ధతి ఇవాళ చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ కేసీఆర్ గారు చెప్పిన మాట నిజమైతా ఉన్నది. మరి ఇవాళ యూరియా ఎంత, ఎందుకంటే ఇవాళ అవగాహన ఉండదా వీళ్ళకేమన్నా? అవగాహన ఉంటేనేమో ఇవాళ రైతుల పట్ల అవగాహన, రాష్ట్రం పట్ల అవగాహన, పరిపాలన పరిపాలన పట్ల అవగాహన ఉంటే ఇవాళ ఇట్లాంటి కార్యక్రమాలు జరిగాయి. ఎందుకంటే పది సంవత్సరాలు మనం కళ్ళతో చూసినాం కదా, ఇరవై నాలుగు గంటల కరెంటు చూసినాము, సకాలంలో యూరియా ఇవ్వడం చూసినాము, సకాలంలో కరెంట్ ఇవ్వడం చూసినాము, అన్నీ చూసినాం. కానీ వాళ్ళ వీళ్ళు వచ్చినాక ఏంది, వీళ్ళకి పరికాల పరిపాలన మీద ఎక్కడ కూడా సోయి లేదు. కాబట్టి ఇవాళ మళ్ళా మరి యూరియా కొరత అనేది ఏర్పడతా ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎండాకాలంలో కేంద్ర మంత్రి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి బఫర్ స్టాక్ మెయింటైన్ చేసి గోడౌన్లలో స్టాక్ పెట్టేటోళ్ళు. ఇవాళ వీళ్ళు వచ్చినాక ఏం చేస్తాళ్ళు? ఏమీ లేదు. ఇవాళ మరి గసోంటి కార్యక్రమాలు నడుస్తాయి. ఇవాళ కాళేశ్వరం పూర్తి చేసి ఇవాళ పది సంవత్సరాల నీళ్లు చూడలేదా మనం? ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టే పనికిరాదని చెప్తారు ఇవాళ. ఎందుకంటే ఇవాళ రెండు పిల్లర్లు ఎక్కడన్నా మనం ఇల్లు కట్టుకుంటానో అది కడితేనో క్రాకులు వస్తాయా రావా? ఇవాళ వచ్చిన దాన్ని సరిదిద్దుకోవాలి. ఇవాళ వీళ్ళకు అధికారం ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీకి, ఇచ్చినాక వెంటనే రాగానే ఏం చేయాలి? దాన్ని రిపేర్ చేయాలి. దానికి ఒక నలభై కోట్లు యాభై కోట్లు అయితాయో ఎంతో అయితాయో వంద కోట్లు అయితాయో పెట్టాలి, దాన్ని రిపేర్ చేయాలి, రైతులకు నీళ్ళు ఇవ్వాలి, పంటలు పండించాలి, మంచిగా చూసుకోవాలి. కానీ వాళ్ళ వీళ్ళు ఏం చేసిండ్రంటే వీళ్ళు మొట్టమొదలు రాగానే వీళ్ళ దుర్బుద్ధి ఏంటంటే ఇవాళ కాళేశ్వరంని రిపేర్ చేసి మళ్ళీ నీళ్ళు ఇస్తే మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ఇంత కూడా మర్చిపోతారు, మళ్ళీ ఇంకా మళ్ళీ కేసీఆర్ గారిని గుర్తుపెట్టుకుంటారని ఒక చెడు ఆలోచన చేసిండ్రు. కాబట్టి ఇవాళ నిజంగా చెప్తున్నా, ఇవాళ ప్రకృతి ఎందుకంటే ఇవాళ వీళ్ళకి బుద్ధి చెప్పి వీళ్ళకి ఇవాళ నిజంగా ఆ శాపనార్థమే ఇవాళ కొడతా ఉన్నది. ఇవాళ తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో అదే శాపంలో కొట్టుకొని పోతారు, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఇవాళ మరి రైతులను ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.